కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రంలో వ్యవసాయ ఆధునిక మార్కెట్ గోదాముల నిర్మాణాన్ని పెద్ద ఎత్తున చేపట్టింది ఆనాడు నాబార్డు సహకారంతో. అప్పట్లో హరీష్ రావు గారు ఈ మార్కెటింగ్ శాఖ నిర్వహించేవారు. నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉన్నప్పుడు పెబ్బేరుకి ఇక్కడ ఈ గోదాములను, రెండు ఆధునిక గోదాములను శాంక్షన్ చేయించి ఆ రోజు నిర్మాణం చేయించినాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా గోదాముల నిల్వ సామర్థ్యం రాష్ట్రం వచ్చే నాటికి కేవలం 4 లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యం మాత్రమే ఉండే. అటువంటి దాన్ని మరొక 20 లక్షల మెట్రిక్ టన్నుల గోదాముల సామర్థ్యాన్ని పెంచుతూ 24 లక్షల మెట్రిక్ టన్నులకు పెంచినాం ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి గోదాములు. దీనికి తోడు అదనంగా పోయిన టర్ములో వేర్హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా కూడా, గిడ్డంగుల సంస్థ ద్వారా కూడా మళ్ళీ మనం ప్రయత్నం చేసి సుమారు మరో 2 లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం ఉండేటువంటి గోదాముల నిర్మాణం చేపట్టినాం. వాస్తవంగా రాష్ట్రంలో ఉండేటువంటి వ్యవసాయ పంటల ఉత్పత్తిని అంచనా వేసుకున్నప్పుడు ఇక్కడి వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ ఉంచడానికి, సమయానుకూలంగా వాటిని లిఫ్ట్ చేసి మార్కెట్కు తరలించడానికి కనీసం ఒక 60-70 లక్షల మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం ఉంటేనే ఒక 3 కోట్ల ధాన్యానికి సరిపోతుంది. వచ్చేవి వస్తుంటాయి, పోయేవి పోతుంటాయి. మళ్ళీ ఈ ప్రభుత్వం కొత్తగా ఏర్పడినాక, మూడోసారి ఏర్పడినాక ఇంకా ఈ గోదాముల సామర్థ్యం పెంచుదామన్న ఒక సంకల్పం ఉండే ఆనాడు. సరే, కేసీఆర్ సర్కార్ రాలే, మూడోసారి కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. ఇప్పటికి వాళ్ళు కొత్త గోదాముల నిర్మాణానికి ఎక్కడ కూడా శ్రీకారం చుట్టినట్టు కనిపించలేదు. సరే, అది వాళ్ళ ఇష్టం. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ ఆధునిక గోదాములు రెండు ఉంటే దాంట్లో ఒక గోదాము పెబ్బేరులో ఉండేటువంటిది 10,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటివి. ఇందులో ఈ సెంటర్లో గోదాము, మరి ఈ ఘటన ఎట్లా జరిగిందో అధికారులు చెప్పాలి. అందులో ఉండేటువంటి కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఖాళీ గన్ని బ్యాగులు కానీ వరి ధాన్యం కానీ చాలా మటుకు దెబ్బతిన్నాయి, అంటుకుపోయినాయి, విపరీతమైన మంటలు వచ్చినాయి. చూసినటువంటి వాళ్ళందరూ, నిన్నటి నుంచి చూస్తున్నటువంటి వాళ్ళందరూ చెప్పే కథనం అది. అధికారులు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి అసలు ఏం జరిగింది, ఈ ప్రమాదం ఎట్లా జరిగింది, ప్రమాదమా లేకపోతే ఇంకేదన్నా ఎట్లా జరిగింది, ఈ ఉండేటువంటి మిగతా గోదాములు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే, ఒక పెబ్బేరు కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గోదాముల కాడనైనా సరే పర్యవేక్షణ ఎట్లా ఉందో సమీక్షించుకోవాలి. అక్కడ 24 గంటల పర్యవేక్షణ ఎట్లా ఉంది, ప్రమాదాలు జరగకుండా అక్కడ ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు, దాని మీద సమీక్ష చేస్తే ప్రభుత్వం మంచిదని మేము సూచిస్తున్నాం. ఎందుకంటే మొన్న ఈ మధ్యలోనే పోయిన నెలలో మనం చూసినాం, ఇదే జిల్లా చిన్నంబావి మండలంలో ఓ గోదాములో పెట్టినటువంటి వేల బస్తాల ధాన్యాన్ని, ప్రభుత్వ గోదాములో పెట్టినటువంటి ధాన్యము దొంగిలించబడుతుంది. ఇది ఎక్కడి విడ్డూరం నాకు అర్థం కాలేదు. ప్రభుత్వం యొక్క నియంత్రణ లేదా, అధికారుల పర్యవేక్షణ లేదా, ఎక్కడికక్కడ ఎందుకు ఇంత లూజ్ ఉంది అర్థమైతే లేదు.
కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ప్రభుత్వ ఆస్తులు ఎందుకు రక్షణ కరువైతున్నాయి? ప్రభుత్వం సమీక్షించమని కోరుతున్నాం మేము. 2 చోట్ల జరిగింది ఘటన, కానీ రాష్ట్ర వ్యాప్తంగా అనేకం ఉన్నాయి. అక్కడ వాచ్ అండ్ వార్డ్ ఏంది, అక్కడ ఉన్న విధానం ఏంది? ఇటువంటి పునరావృతం కావద్దంటే, దొంగతనాలు కావద్దంటే, ఇంకేదన్నా ఫైర్ యాక్సిడెంట్స్ కావద్దంటే, లేకుంటే ఇంకేదన్నా ఏం చేయాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, దీని మీద సమీక్ష చేసి ప్రభుత్వం నిర్ణయానికి వస్తే మంచిదని చెప్పి మేము సూచన చేస్తున్నాం. ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వం యొక్క ఆస్తి అంటే ప్రజల ఆస్తి. ప్రజల ఆస్తికి నష్టం వాటిల్లినా, అదేవిధంగా నష్టం జరిగినా అందరికీ బాధనే, అందరికీ కూడా విచారం అనిపిస్తుంది. చాలా ఆశ్చర్యం అనిపించింది. చిన్నంబావిలో ఉండేటువంటి గోదాములో రోజుల తరబడి దొంగతనం జరుగుతుంటే ఎవరు పర్యవేక్షించరు. ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించడానికి మంత్రి ఉంటాడు అక్కడ, వాళ్ళ సొంత ఊర్లోనే గోదాం ఉంటుంది. ఆ మాత్రం పర్యవేక్షణ లేకుండా ఎట్లా వ్యవహారాలు నడుస్తాయో మాకు అర్థం కాదు. మరి నేను కూడా 9.5 ఏళ్ళు, సుమారు 9 ఏళ్ళు క్యాబినెట్ ర్యాంకులో ఉన్నాను. 5 ఏళ్ళు మంత్రిగా, 4 ఏళ్ళు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్, cabinet ర్యాంకులో సుదీర్ఘకాలం ఉన్నాను. కానీ ఎక్కడికక్కడ అధికారులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు బాధ్యత వహించి ప్రతి దానికి దిద్దుగా తీసుకొని కాపాడేటువంటి ఒక తాపత్రయం ఉండేది ఎప్పుడు, ఆ పువ్వులు ఉండేది. మరి ఏం జరిగిందో తెలియదు. నేను ఎవరికేం ఉద్దేశాలు అంటగట్టడం నా ఉద్దేశం కాదు, కానీ ఇప్పటికైనా సమీక్ష చేస్తే మంచిదని చెప్పి సూచన చేస్తున్నాను.